ఇరవై ఒకటి ఇరవై ఏడు నాడు జయంతి వర్ధంతి సందర్భంగా ట్యాంకు బండ్ మీద జలదృశ్యం పేరు మీద పెద్ద మీటింగ్ జరగబోతా ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరూ హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సామాజిక తెలంగాణ వారోత్సవాలు.
సామాజిక తెలంగాణ వారోత్సవాల సందర్భంగా ఇరవై ఒకటి ఇరవై ఏడు జలదృశ్యం పేరుతో కొండ లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క కార్యక్రమం ఉంటుంది కాబట్టి, ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మంత్రి పదవిని కూడా త్యజించినటువంటి గొప్ప నాయకుడు అతను. భూదాన్ భూదాన్ పోచంపల్లి ప్రాంతం నుంచి పోరాటాల గడ్డ నా యాదాద్రి భువనగిరి జిల్లా బిడ్డగా ఎదిగొచ్చిన సందర్భంలో అటువంటి త్యాగశీలి యొక్క గొప్పతనం, ఎందుకంటే ఈ రాష్ట్రంలో బీసీ ఉద్యమం నడుస్తా ఉన్నది. ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో యాభై రెండు శాతం మంది ఉన్న బీసీ బిడ్డల ఐక్యత కోసం అటువంటి గొప్ప త్యాగజీవుల యొక్క స్ఫూర్తిని మనం తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఇవాళ వచ్చింది. ఈ ఉస్మానియా గడ్డ నుంచి తెలంగాణ బాబూజీ యొక్క ఆశయ సాధనకై జలదృశ్యం పేరు మీద ఇరవై ఒకటి ఇరవై ఏడు జరగబోయే జయంతి వర్ధంతి సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి బీసీ వాళ్ళే కాదు, అణగారిన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల వాళ్ళు అతని అతని యొక్క గొప్పతనాన్ని, అతని విలువను ఈ ప్రపంచానికి చెప్పడానికి రేపు ఇరవై ఒకటి నాడు ఇరవై ఏడు నాడు జలదృశ్యం పేరుతో జరగబోయేటువంటి పెద్ద ఎత్తున జరగబోయే కార్యక్రమంలో ఈ తెలంగాణ నాలుగు కోట్ల మంది ప్రజానికంలో భాగంగా చాలా మంది అటెండ్ కావాలని ఈ సందర్భంగా మేము తెలియపరుస్తా ఉన్నాం.
జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ.
తమ్ముడు కూడా తమ్ముడు దూరం అందరు వాడాలి.